అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ధనుసు రాశి వారికి మార్చి 18వ తేదీ మంగళవారం రోజున ధనుసు రాశి వారికి మధ్యాహ్నం 1:16 తర్వాత ఒక వ్యక్తి వారికి ఇచ్చేటువంటి ఒక బహుమానాన్ని చూసి ఖచ్చితంగా వీడియోను తప్పకుండా చూడండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారికి ఈ యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి జన్మించిన వారికి వ్యక్తులకి ఎక్కువగా గంభీరంగా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలను అధికంగా ఉంటాయి. ఏ పనిని అయినా సరే చక్కగా చక్కబెట్టేటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. దానితో పాటుగా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. తీర్పు ఒకే విధానంగా ఇస్తారు. తమ పరాయి అనేటువంటి భేదాన్ని చూపరు. తప్పు చేస్తే శిక్ష ఎవరికైనా సరే సమానంగా పడాలని చెప్పేటువంటి తత్వంతో ఉంటారు. దానికంటే ముందుగా ఎవరైనా సరే వీరి యొక్క సొంత బంధువర్గాలకి చెందిన వారు ఎవరైతే ఉంటారో అయినప్పటికీ ఏదైనా ఒక తప్పు చేస్తే వారికి ఉన్నటువంటి పేరు, బలం, డబ్బును ఉపయోగించి, పరపతిని ఉపయోగించి వారిని రక్షించాలని చూడరు. న్యాయపరంగా, చట్టపరంగా, ధర్మబద్ధంగా అయితే అది కరెక్టే అనిపిస్తేనే శిక్ష నుండి బయటకు వస్తారు అన్నటువంటి ఆలోచనలో ఉంటారు. అది ఎవరికైనా న్యాయం జరగాలి అనుకుంటే మంచిది. ధనుసు రాశి వారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, స్త్రీలకు కావచ్చు, పురుషులకి కావచ్చు, దాన ధర్మం చేయాలన్నటువంటి సంకల్పం అధికంగా ఉంటుంది. దానం చేయాలి, ఇతరులతో ఎప్పుడు కూడా దానం చేసి ఇతరుల పట్ల గౌరవం పట్ల ఉండాలి, గౌరవ మర్యాదలతో మెదలాలి అనేటువంటి వ్యక్తులత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అలానే వీరి చుట్టూరా కూడా ఒక అందమైనటువంటి ప్రపంచాన్ని అల్లుకున్నటువంటి వ్యక్తులు. తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిచేస్తారు. ఏదైనా సరే అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోరు. సంకల్ప బలంతో ముందుకు సాగిపోతారు. ఎన్ని ఆటంకాలు, అవమానాలు ఎదురైనప్పటికీ కూడా వీరి లక్ష్య సాధనను మాత్రం పొరపాటున కూడా వదిలిపెట్టరు. ఎన్ని అవమానాలు ఎదురైనా ప్రతి అవమానాన్ని ఛాలెంజ్గా తీసుకొని ముందుకు సాగిపోతారు. కష్టం ఎంత ఉన్నా సరే ఖచ్చితంగా ఆ కష్టం నుండి కూడా విముక్తిని పొందుతారు. కటిక అంటే దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నా సరే వీరి నీతి నియమాలు మాత్రం తప్పరు. ఇలాంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి ధనుసు రాశి వారికి వీరితో ఎవరైనా స్నేహం చేసినా సరే మంచి మార్గంలో నడుస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారితో స్నేహం చేసినటువంటి వారికి కూడా అంటే మంచి స్కిల్స్ అనేటివి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అంటే పని పైన ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. ముందు పని తర్వాత ఏదైనా అన్నట్టుగా ఉంటారు. పని చేయటంలో ఖచ్చితంగా వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అన్నిటికంటే ముందుగా వినూత్నమైనటువంటి ప్రయత్నాల పట్ల ఎక్కువగా మొగ్గును చూపిస్తారు ధనుసు రాశి వారైతే. అంటే కొత్తగా ప్రయత్నిస్తారు, ఏదైనా సరే సరికొత్తగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసం తగిన కష్టాన్ని సైతం పడుతూ ఉంటారు. ఇక అంకిత భావంతో పనిచేస్తారు. తద్వారా మంచి సక్సెస్ అనేది ఇస్తుంది. వీరి యొక్క పై అధికారుల చేత కూడా మంచి ప్రశంసలు అందుకోవడం ఇలాగా చేస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ యొక్క వ్యక్తిత్వం ఇలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏదైనా సరే చాలా చక్కగా చక్కబెడుతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఉపయోగించి దేనిని అయినా సరే సాధించగలుగుతారు. ఎంతటి హార్డ్ వర్క్నైనా సరే సునాయాసంగా చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారని ధనుసు రాశి వారు. ఇక ఈ రాశివారు చాలా మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతో గొప్పవారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో ఒక మంచి బహుమానాన్ని పొందబోతున్నారు. అయితే ఆ బహుమానం ఎవరు ఇస్తారు, ఏంటి అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. వీరికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉన్నారో, వీరు ఎప్పటి నుండో ఒక మంచి స్నేహ బంధంతో ఎప్పుడు కూడా కలిసి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మెచ్చి ఖచ్చితంగా వీరికి ఒక బహుమానాన్ని ఇవ్వబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అలానే చాలా రోజుల నుంచి కూడా పెండింగ్లో పడిన పనులు అనేటువంటి వీరి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. పెండింగ్లో పని ఉన్నటువంటి పనులు ఏవైనా సరే ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అలానే ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి ఒక విజయం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎప్పటి నుంచో అనుకొని కావట్లేదు, రావట్లేదు అనుకొని ఎప్పుడైతే అనుకుంటూ ఉంటారో అది ఖచ్చితంగా ఈ సమయంలో వస్తుంది. అందులో మీరు విజయాన్ని పొందుతారు. అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా విజయం వచ్చే అవకాశం ఏం కనిపిస్తున్నది ఈ రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆచితూచి అడుగులు వేయండి. అలానే ఎలాంటి ప్రభావం లాభాలు కూడా లొంగుపడవద్దు. ఖర్చులు విపరీతంగా మీకు పెరిగే అవకాశం కనిపిస్తుంది. చెల్లింపుల్లోనే అక్షయ అంటే మీకు ఏదైతే చెల్లింపు ఉంటుందో అలాగే అలాంటి వాటిల్లోనే అలక్ష్యం తగదు. లేదంటే ఏదైతే ఒక అప్పును తీసుకునేటప్పుడు ఆ పుణ్యం కడుతున్నారో అలాంటి దగ్గర మీరు చాలా అంటే చాలా అంటే చాలా లక్ష్యంగా ఉండాలి. అలక్ష్యం అనేది తగదు. అయితే మీకు పనులు కూడా హడావిడిగా సాగిపోతాయి. నోటీసులు అందుకుంటారు, సోదరులతో సంభాషిస్తారు. తొందరపాటు నిర్ణయాల వల్ల తప్పుగా అవుతాయని చెప్పుకోండి.
తొందరపడికి తీసుకోకండి. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అలానే సన్మాన సంస్కార సభల్లో పాల్గొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఇలా మీ యొక్క ప్రియమైన వాటి స్నేహితులతో కలిసి మీ ప్రియమైన వాటి వ్యక్తులు కూడా కావచ్చు, మీకు ఒక మంచి బహుమానాన్ని ఇచ్చే అవకాశం అయితే ఉండి కనిపిస్తుంది ఈ ధనుసు రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు లక్ష్య సాధనకు విశ్రాంతి అంటే విశ్రాంతంగా శ్రమిస్తారు. ప్రయత్నాలు, సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. అవకాశాలు కూడా వదులుకోవద్దు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే అవకాశాన్ని మొదట అస్సలు వదులుకోవద్దు. రుణాలు అనేటివి మీకు చేయబదులు స్వీకరిస్తారని చెప్పుకోవచ్చు. ప్రముఖ ఇంటర్వ్యూస్ వీలు పడదు. ఇంటి విషయాలలో పట్టించుకోకండి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఆచితూచి మీరు అడుగులు వేయవలసి ఉంటుంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంట్లో ఏమైనా చిన్న తగాదాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోండి. పాజిటివిటీగా ఉండండి. అంతే తప్ప మీరు దాన్ని ఎక్కువగా దృష్టిలోకి తీసుకురాకూడదు. తీసుకొని మీలో మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు అని చెప్పుకోవచ్చు. అలానే ఆశాపదంతో మేలగండి. అపజయాలకు మీరు కుంగిపోవద్దు. ప్రయత్నాలు కూడా ఆపవద్దు, కొనసాగించండి. మీ ప్రయత్నాలు కొనసాగించండి. మంచి అంటే అపజయం అనేది మీకు ఎదురైంది అంటే అంతకు మించి బెస్ట్ ఇంకెలా ట్రై చేయాలి అనేటువంటి దానిపైన కాసి పట్టుదలతో సాగిపోవాలి తప్ప ఎక్కడ కూడా మీ యొక్క అంటే మీ యొక్క సంకల్పాన్ని అలా చెప్పుకోవాలి. మిమ్మల్ని మీరు బలహీనపరచుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడి ముందుకు సాగిపోతారో, ఎంత అపజయాలు వస్తాయో అంతకు మించినటువంటి మంచి ప్రతిఫలాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇక ధనుసు రాశి వారి యొక్క వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మంచి గిఫ్ట్ని అయితే ఇచ్చే అవకాశం ఉన్నది. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట సాయమైనా ఆర్థిక సాయమైనా వెంటనే అభివృద్ధి కాకుండా మోసం చేయడం అనేది రాకుండా అసలు ఇష్టం ఉండదు. అలాగే నా అనుకున్న వాళ్ళు ఎవరైనా మోసం చేస్తే ఈ రాశి వారు అస్సలు సహించలేరు. ఈ రాశి వారు స్నేహితులతో అన్నీ షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. పెద్దలంటే గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి కదా, అది ఆర్థికంగానా మానసికంగానా మనకు ఆరోగ్యపరంగా ఏదో ఒకటి చేపట్టి ఇబ్బందులు పడుతూనే వచ్చారు. కానీ ఇక మీకు అటువంటి ఇబ్బందులు ఏవి ఉండవు. మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత కొంత సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఆటంకాలను కలిగిన సమయాలు కూడా ఉన్నాయి. కానీ ఇకపై మీకు సమయంలో ఆటంకాలు ఉండవు. ఇక మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు మంచి శుభవార్త వచ్చేసింది. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నట్లయితే అది ఏ విధంగా చేయాలో తెలియక ఇబ్బంది పడిపోతూ వచ్చారు. కొత్తగా ఏ రంగంలో అయితే ఇన్వెస్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే ఇది మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించే సమయం ఇది. అన్నిట్లో కూడా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అంటే కొత్తగా మొదలుపెట్టే వ్యాపారం గురించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. ఇంట్లో మీ పెద్దల సహాయ సహకారాలు తీసుకొని వారి సలహాతో వ్యాపారాన్ని ప్రారంభించండి. నిరుద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు కోరుకున్న ఉద్యోగం లభించుగాక ఎన్నో ప్రయత్నాలు చేసినందుకు కానీ ఈ సమయంలో మీకు.